అందరికీ సమాధానం కలుగునుగాక. ప్రియమైన వారలారా, యేసన్న గారు ఆ రోజుల్లో బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. ఎంతసేపు అయినప్పటికీ కూడా బస్సు రాకపోవడం చేత పక్కనే రిక్షా స్టాండ్ ఉంటే అందులో వెళ్ళి కూర్చున్నారు. రిక్షా డ్రైవర్లు ఎవరూ లేకపోవడం చూసి అందులో కూర్చున్నారు. కూర్చుని వెంబడే ఎక్కడి నుంచో ఒక అతను పరిగెట్టుకుంటూ వస్తూ, ఎవరయ్యా నువ్వు, మర్యాదగా రిక్షా దిగుతావా లేదా అనేసరికి దైవజనులకి, ఇది అద్దె రిక్షా అని రాసి ఉంది, కావాలంటే నీకు అద్దె ఇచ్చేస్తాను, అలాగ మర్యాద గిర్యాద అని అనుకో, గమ్మున కూర్చో అనేసరికి అంత రోషం పుట్టుకొచ్చేస్తుంది. అలాగైతే అద్దె పారే, ఆ పారేయడం ఎందుకు కానీ 2 రూపాయలు జేబులో తీస్తూ అతని చేతిలో పెట్టేసరికి వాడికి ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. ఆ 2 రూపాయలు చేతిలో తీసుకుంటూ హ్యాండ్లు కొడుతూ సీటుకు కొడుతూ చక్రం వైపు తిప్పుతున్నాడు. ఏసన్న గారు అది చూసేసరికి, ఏమలా తిప్పుతానో, బోనీ అండి, బోనీ పడలేదు ఇంతవరకు. ఓహో బోనీ పడుతుందా, ఓహో బోనీ అవ్వలేదా, ఎందుకలా కొట్టుకుంటావు, ముఖం కూడా తిప్పుకొని కొట్టుకో అనేసరికి, అలాగా కాసేపటి అయ్యేసరికి దైవజనులు గారు వెళ్ళవలసిన బస్సు వచ్చేసరికి ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోయారు. ఆ రిక్షా వాడికి వాడి జీవితంలో ఎప్పుడూ రానంత డబ్బులు ఆ రోజు వచ్చేసరికి వాడు ఎక్కడ లేని సంతోషం పట్టలేక అక్కడి నుంచి ఏసన్న గారు మనసు పారేసుకున్నారు. ఎవరో కానీ ఉదయమే మంచి బోని కొట్టి నా జీవితంలో ఎప్పుడు చూడనంత 83 రూపాయలు నేను పొందుకున్నాను అని సంతోషం పట్టలేక ఆ రోజు నుంచి దైవజనుల కోసం ఎదురు చూడడం, ఎక్కడ ఈయన కనిపిస్తాడు, ఎక్కడ దొరుకుతాడు నాకని ఎదురు చూడడం ప్రారంభించాడు. ఆ పక్కన ఉన్న రిక్షా వాళ్ళకి అక్కడ ఇక్కడ అడిగేసరికి, అతను ఎవరో కాదురా, యేసు ప్రభు సేవ చేస్తారు, అతను దైవజనుడు, ఈ మార్గం గుండా వస్తారులే, కనిపిస్తారులే అనేసరికి ఒకనొక రోజు బస్సు దిగుతుండగా ఆ రిక్షా వాడు వెంటనే గుర్తుపట్టి ఆ చేతిలో ఉన్న సూట్ కేసు లాక్కోబోయి, ఈ ఏసన్న దైవజనులు గారేమో, ఎవడీడు దొంగ నా చేతిలో సూట్ కేసు లాగేసుకుంటానంటే, కాదండి రండి మరి నా రిక్షా ఎక్కండి అని అంటే, నువ్వెవరెవరు నీ రిక్షా ఎందుకు ఎక్కాలి, నేను ఏదో ఒక రిక్షా ఎక్కుతాలంటే, అప్పుడు తీక్షణంగా దైవజనులు చూసేసరికి, ఓ వీడు వాడా అని చెప్పేసరికి, నేను నీ రిక్షా ఎక్కను, లేదండి మీరు రండి, మీరు రండి, మీరు ఒక మాట చెప్తాను, మీరు చాలా సంతోషిస్తారు, అలాగైతే నీ రిక్షా ఎక్కాలంటే నాకు 10 రూపాయలు ఇవ్వాలా అనేసరికి వాడు 10 కాదండి 20 రూపాయలు ఇస్తాను రండి ఎక్కండి, నా రిక్షా ఎక్కండి అనేసరికి, వీడు ఏంటి ఎంత సంతోషపట్టలేక ఎక్కమంటాడు, ఏదో జరిగింది వీడి జీవితంలో, సరే అని చెప్తూ రిక్షా ఎక్కుతూ దైవజనులు రిక్షా ఎక్కారు. అలా రిక్షా తొక్కుకుంటూ వెళ్తుండగా ఆ ఊరు దాటిపోయి వెళ్తున్నారు. వెళ్తుండగా, ఏమంటే ఒక విషయం చెప్తాను మీకు, మీరు చాలా సంతోషిస్తారని అంటే వాడు చెప్పబోతున్నాడు.
ఆ రోజు మీరు బోనీ కొట్టేసి వెళ్ళిపోయారా, నాకు ఆ రోజు ఎప్పుడు నా జీవితంలో చూడనంత ధనాన్ని నేను చూశానండి. 83 రూపాయలు వచ్చింది. 83 రూపాయలు రావడమే కాదండి, అదే రోజు గవర్నమెంట్ వారు వచ్చి ఎవరి పేర్లు రాసుకొని, ఎవరైతే అద్దె రిక్షాలు తొక్కుతున్నారో ఆ పేర్లలో రాసుకొని అదే రోజు సొంత రిక్షాలు ఇచ్చారండి అని చెప్పేసి వాడికి ఆ రోజు జరిగినదంతా దైవజనులకు చెప్పడము ఎంతో సంతోషిస్తూ చెప్తున్నాడు. అయితే యేసన్న గారు, దైవజనులు గారు అంటారు, యేసు నేను ఎక్కితేనే నీకు ఇంత సంతోషం అయితే ఆ యేసుప్రభు నీ రిక్షా ఎక్కితే అని పట్టజాలని సంతోషపడతావంటే ఏంటంటే యేసుప్రభు నా రిక్షా ఎక్కుతారా, అలాగైతే ఎక్కమనండి అని అంటే ఆ దైవజనులు గారు ఆ జోబీ వైపు చూస్తుంటే బీడీలు కనిపించాయి. యేసుప్రభు రిక్షా ఎక్కాలంటే నీ బీడీలు కూడా తాగితే ఎక్కరు, నువ్వు సిగరెట్లు కానీ బీడీలు కానీ పాన్ పరాగులు కానీ కైనాలు కానీ ఇటువంటి కంపు వల్ల తాగితే నీ రిక్షా ఎక్కరు, మేకలు కూడా ఇవి తినవు కదా, మనుషులు ఎలా తింటున్నారు అనేసరికి వాడి జోబీలో ఉన్న బీడీలు పారేశారు. ఇంక చెప్పండి ఇంకేమిటి మానేయాలి? యేసుప్రభు నా రిక్షా ఎక్కాలంటే ఏమేమి మానేయాలంటే, నువ్వు తాగుతావా అంటే, అవునండి తాగుతాను, ఎప్పుడో అప్పుడప్పుడు తాగుతాను, పండుగ పూటలైతే ఎక్కువ తాగుతానని అనేసరికి, మరి తాగిన వాడి రిక్షా అయితే యేసుప్రభు అక్కడ, అలాగండి తాగిన వాడి రిక్షా ఎక్కరా, అలాగైతే నేను తాగుడు కూడా మానేస్తానండి అనేసి వాడు బోర్ను ఏడవడం ప్రారంభించాడు. నాకు ఇటువంటి మాటలు ఇంతవరకు ఎవరూ చెప్పలేదండి, మీరు చెప్తున్నారని చెప్పేసి ఏడవడం ప్రారంభించి ఆ దైవజనులతో పాటు, అయితే నేను కూర్చున్నట్టు నువ్వు కూర్చో, నీకున్నవన్నీ ఇంకేటట్టు విడిచిపెట్టాలి చెప్పండి, మానేస్తాను, అన్నీ మానేస్తాను, యేసు ప్రభు వచ్చి నా బ్రతుకు మారుస్తాడంటే ఆయన నాకున్నవన్నీ మానేస్తాను అనేసరికి ఏవేవి మానాలో ఆ తాగకూడదు, వ్యభిచరించకూడదు, దొంగలాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, యేసు ప్రభు నచ్చనవన్నీ దైవజనులు చెప్పేసరికి అవన్నీ మానేస్తానంటే మోకరించి ఏడవడం ప్రారంభించాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఒక్క మారు ఆడు, ఏంటంటే నా హృదయం ఎంత తేలికైపోయింది అనేసి చెప్తున్నప్పుడు దైవజనులు గమనించి, అదిగో నీ హృదయం తేలికైపోయిందా, అలాగైతే యేసుప్రభు నీ హృదయంలోకి వచ్చేసాడు. ఏంటంటే నా హృదయంలో యేసుప్రభు వచ్చేసాడా అనేసరికి, అవును, నీ హృదయంలో ఎప్పుడైతే తేలికైపోయిందో యేసుప్రభు నీ హృదయంలో వచ్చాడు, నివసిస్తున్నాడు. ఎప్పుడైతే నీ హృదయం భారంగా ఉందో సైతానుడు చూచిన ఆ బరువు నువ్వు మోయలేవు. నువ్వు పాప బంధకాలు నీ హృదయంలో నింపుకున్నట్లయితే మరి సాతానుడి క్రియలు నీవు ఉంటే నీ హృదయం బరువు అయిపోద్ది. ఎప్పుడైతే మరి నువ్వు మోకరించి పశ్చాత్తాపడి ఈ వ్యసనాలల్లా విడిచిపెట్టేస్తానని నువ్వు అన్నావో, మరి యేసు ఆ వ్యసనాల నుంచి మరి ఎప్పుడు చేయనని నువ్వు కోరుకున్నావు కదా, యేసు ప్రభు రమ్మన్నావు కదా, మరి ఆయన వచ్చాడు, నీ మాట ఇచ్చావు కదా, మరి ఎప్పుడు వాటిని వ్యసనాలకు వెళ్ళనన్నావు కదా, మరి వచ్చి నీ హృదయంలోకి వచ్చాడు, ఎప్పుడు నీ హృదయం తేలికైపోయింది. అవునండి, నా హృదయం చాలా తేలికైపోయింది అని చెప్తూ నిజమే ప్రియమైన వారలారా, ఆ రిక్షావాడు ఎప్పుడైతే తనకున్నదంతా, తనకున్న వ్యసనాలన్నీ విడిచిపెట్టేసి పశ్చాత్తాపడి మరి ఎప్పుడు వాటి జోలికి వెళ్ళను ఏ ప్రభువా అని చెప్పేసి యేసు ప్రభుని ఎప్పుడైతే ఆహ్వానించాడో, యేసు ప్రభు వారి హృదయంలోకి ఎప్పుడైతే వచ్చాడో తేలికైపోయింది. మరి ప్రియమైన వారలారా, ఈ వీడియో చూస్తున్న మీరు పాపపు బంధకాలతో మరి విసిగి వేజారుతున్నారా? మరి కుటుంబాలు పతనావస్థలో ఉన్నాయా? మరి నెమ్మది లేక, శాంతి సమాధానం లేక మరి విసిగి వేసారిపోతున్నారా? మరి మీరెందుకు మీకు ఉన్న ఆ పాప బంధకాల నుంచి బయటకు రాకూడదు? మీరు విడిచిపెట్టినట్లయితే మరి మీ ఇంటిలో యేసు ప్రభు రావాలని రెండు చేతులు చాచి మీకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు. మరి ఇంత శాంతి సమాధానము ఎక్కడ దొరకని సమాధానం మీకు ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తాను అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఆయన పరిశుద్ధుడు, నమ్మదగిన వాడు. మరి ఒకసారి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేసావు. మరి ఈ వీడియో చూసి ఒకసారి యేసు ప్రభుని జీవితం తిప్పినట్లయితే ఎక్కడ లేని సంతోషంతో మీరు ఆనందంతో కుటుంబం, ఇంటి పిల్లాది మొదలుకొని ఆనందంతో గడుపుతావు. ఎక్కడ లేని సంతోషాన్ని నీకు ఇస్తాడు ఆయన నమ్మదగిన దేవుడు. ఎంతోమంది మరి మారారు. మరి మీరు కూడా ఆ వ్యసనాల నుంచి బయటికి రావాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానిస్తూ మీ అందరినీ దేవుడు దీవించిన గాక.